సొరపిట్టు కర్రీ అందరూ కూడా ఫుల్ వీడియో అడుగుతున్నారు, వాళ్ళ కోసమే ఈ వీడియో. ముందుగా బాండి పట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం ముందుగానే ఉప్పు కారం కలిపి పెట్టుకున్న సొరపిట్టు ఉంది కదా, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని కలుపుతూనే ఉండాలన్నమాట. ఎంతవరకు అంటే వేగేంత వరకు కూడా బాగా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఉంటే మనకి ఈ విధంగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోండి. ఇది సిమ్లో పెట్టుకొని బాగా గరిటెతో తిప్పుతూ ఉంటే మనకైతే పొరుట్లాగా తయారవుతుందన్నమాట. కలుపుతూనే ఉండాలి. ఎంతసేపు కలిపితే అంత మనకి ఫ్రై అనేది బాగా అవుతుంది. అందుకని ఎక్కువసేపు దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారా, కలిపే కొద్దీ మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇంక ఇంతే, కొత్తిమీర వేసేసుకొని ఇంకో రెండు నిమిషాలు కలిపేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఎంతో కష్టం సొరపిట్టు కర్రీ చేయడం అనుకుంటూ ఉంటారు అందరూ. ఏం కాదండి, చాలా ఈజీనే. నేను కూడా అలాగే అనుకున్నాను, చాలా కష్టము అని చెప్పేసి. కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు మన ఇంట్లోనే. క్లీనింగ్ అయితే మన ఛానల్లో షార్ట్స్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.